హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's kitchen and tips. ఈ వీడియోలో నా కిచెన్లో షెల్ఫ్స్ని చిన్న చిన్న tips ఫాలో అవుతూ ఎలా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది చూసేయండి. వీడియో చివర్లో ఫైనల్గా ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తాను. నా కిచెన్లో అయితే షెల్ఫ్స్ పెద్దగానే ఉంటాయి, అంటే మనకు కావాల్సినన్ని సామాన్లు పడతాయి అన్నమాట. కాకపోతే ఏంటంటే పెద్దగా ఉండడం వల్ల మనము చిన్న బాటిల్స్ పెట్టినప్పుడు చాలా స్పేస్ వేస్ట్ అవుతుంది అనిపిస్తుంది. ఫస్ట్ అయితే నేను షెల్ఫ్స్లలో ఉన్న బాటిల్స్ అన్నీ కూడా తీసి ఇలా పక్కన బాస్కెట్లో పెట్టుకున్నాను. తర్వాత షెల్ఫ్స్ అన్నిటినీ కూడా తడిబట్ట పెట్టేసి తుడిచేసి కాస్త ఆరాక లక్ష్మణ్ రేఖ అంతా కూడా నాలుగు వైపులా గీస్తున్నాను. ఏంటంటే పల్లీలకి లేదంటే పప్పులకి షుగర్కి అలా చీమలు పట్టకుండా ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ నేను షెల్ఫుల్లో న్యూస్ పేపర్ వేయట్లేదు, పిల్లల బుక్స్కి వేసే సింథటిక్ బుక్ కవర్స్ ఉంటాయి కదా, అది వేస్తున్నాను అనమాట. సో ఈ కవర్ వేయడం వల్ల మనము అప్పుడప్పుడు తడి క్లాత్తో తుడుచుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ నేను ఇక్కడ ఈ స్టాండ్ చూపిస్తున్నాను కదా, ఇది ఫ్లిప్కార్ట్ నుంచి తెప్పించాను. షెల్ఫ్స్ పెద్దగా ఉండడం వల్ల మనము చిన్న చిన్న బాటిల్స్ పెట్టినప్పుడు చాలా ప్లేస్ వేస్ట్ అవుతుంది అనిపిస్తుంది హైట్ వైజ్లో. సో నేను ఇలా స్టాండ్ పెట్టడం వల్ల ఏంటంటే చాలా బాటిల్స్ అందులో వెళ్ళిపోయాయి అండ్ చాలా స్పేస్ కూడా కలిసి వచ్చింది. నేను ఇక్కడ షెల్ఫ్స్లో ఆర్గనైజ్ చేస్తున్నప్పుడు ప్యారలల్గా మూతలు సైడ్స్ అంతా కూడా తడిబట్ట పెట్టేసి బయట వైపు నుంచి నీట్గా తుడిచేసి ఆర్గనైజ్ చేస్తున్నాను. ఇక్కడితో ఒక షెల్ఫ్ సర్దడం అయిపోయింది. ఇలా పెద్ద షెల్ఫ్స్ ఉండి చిన్న బాటిల్స్ ఉన్నప్పుడు ఇలాంటి స్టాండ్స్ బాగా యూజ్ అవుతాయి. అండ్ నేను ఇక్కడ ఈ షెల్ఫ్ ఎంత హైట్ ఉంది చిన్న బాటిల్స్ పెట్టినప్పుడు అనేది చూపిస్తున్నాను. నెక్స్ట్ షెల్ఫ్ ఇప్పుడు పచ్చళ్ళ షెల్ఫ్ సర్దుతున్నాను. ఈ షెల్ఫ్లో నేను హైట్ ఉండడం కోసమని మనము ఆన్లైన్లో ఏదైనా ఆర్డర్ పెట్టినప్పుడు ఇలాంటి కాటన్ బాక్సులు వస్తూ ఉంటాయి కదా, సో నేను అది పెట్టేసుకున్నాను. సో that వెనకాల ఉన్నవన్నీ కూడా మనకు తెలుస్తుంటాయి ఏమున్నాయి ఏంటి అనేది. ముందరి వైపు ఇలా రెగ్యులర్గా వాడుకునే పచ్చళ్ళ సీసాలని పెట్టుకున్నాను. ఇదే షెల్ఫ్లో ఇంకో కార్నర్లో నేను ఇలాంటి ప్లాస్టిక్ ర్యాక్ని వాడుతున్నాను. దీంట్లో ఎక్స్ట్రాగా ఉన్న పూజా సామాగ్రిని అరేంజ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకో షెల్ఫ్ని కూడా నీట్గా తుడిచేసి కింద సింథటిక్ కవర్ని వేసేసి ఈ విధంగా పెద్ద డబ్బాలని కూడా అరేంజ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది 20 kgs డబ్బా అనమాట. టప్పర్ వేర్ది ఎయిర్ టైట్ బాక్స్. గ్రాసరీస్ ఏవైనా డబ్బాల్లో పోయగా మిగిలినవి ఉంటాయి కదా, వాటన్నిటికీ కూడా లీక్ అవ్వకుండా రబ్బర్ బ్యాండ్స్ వేసేసి ఇలా ఈ 20 కేజీల డబ్బాలో పెట్టేసుకుంటాను. నెక్స్ట్ ఇంకో షెల్ఫ్ని చూపిస్తాను. ఇక్కడ నేను గిన్నెలు లేదంటే ప్యాన్స్, కుక్కర్లు అలా స్టోర్ చేసుకోవడం కోసమని ఇది యాక్చువల్గా చెప్పుల స్టాండ్ అనమాట. దీనికి 5 షెల్ఫ్స్ వచ్చాయి, కానీ నేను 4 చెప్పుల దగ్గర వాడుకొని ఈ ఒక్కటి కొత్తగా ఉన్నప్పుడే కిచెన్లోకి యూస్ చేసుకుంటున్నాను. ఇలాంటి స్టాండ్ యూస్ చేయడం వల్ల మనకు కావాల్సిన గిన్నె తీసుకునేటప్పుడు కింద పడకుండా నీట్గా తీసుకోవచ్చు. అండ్ ఇంకో కార్నర్కి ఈ విధంగా ఇందాక పూజా సామాగ్రి స్టోర్ చేసుకున్నాను కదా, అదే ఇంకో ట్రేని దీంట్లో ఆయిల్, నెయ్యి, తర్వాత నైఫ్స్ పెట్టుకునే హోల్డర్ అలా పెట్టుకున్నాను.
ఈ షెల్ఫ్ సర్దాక ఈ విధంగా ఉందన్నమాట. తర్వాత దాని కింద షెల్ఫ్లో ఇలా ఒక పెద్ద బాస్కెట్లో యూజ్ చేయని డబ్బాలన్నీ వేసుకున్నాను. ఇంకో షెల్ఫ్లో ఏంటంటే న్యూస్ పేపర్ వేసి ఇలా స్టీల్ స్టాండ్స్ని పెట్టుకున్నాను. ఒక షెల్ఫ్ ఎప్పుడూ కూడా ఇలా ఖాళీగా ఉంచుతాను. మనం వండిన కూరలు, అన్నము ఈ షెల్ఫ్లో పెట్టుకోవడానికి కోసమని ఈ విధంగా ఖాళీగా ఉంచుతాను. నెక్స్ట్ ఆనియన్స్ ఇవన్నీ స్టోర్ చేసుకోవడానికి కూడా ఇంకొక ప్లాస్టిక్ స్టాండ్ని వాడతాను. అన్ని షెల్ఫ్లు సర్దాక ఫైనల్గా ఎలా ఉంది అనేది ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.